Welcome to K T V news. Kadapa జిల్లా ఒంటిమిట్ట గ్రామానికి చెందిన రమణ అడ్వకేట్ యనమాల సుధామణి కుమార్తె యనమాల లోకేశ్వరి రెండు వేల ఇరవై ఐదు లాసెట్ ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో రెండవ ర్యాంక్ సాధించారు. లోకేశ్వరి మాట్లాడుతూ LLB లాసెట్ ఎంట్రన్స్ లో ఆమెకు రెండవ ర్యాంక్ రావడం చాలా సంతోషంగా ఉందన్నారు. నా ప్రతి ఒక్క విజయంలో అమ్మా నాన్నల ప్రోత్సాహం, వారి కష్టం ఉందంటున్న లోకేశ్వరితో కేటీవీ రాజంపేట డివిజన్ ఇన్ఛార్జ్ చంద్ర ముఖాముఖి.
కడప జిల్లా ఒంటిమిట్ట మండలం ఆ, లాసెట్ ఫలితాలు విడుదలైన సందర్భంగా ఒంటిమిట్ట మండలంకి సంబంధించిన యనమల లోకేశ్వరి స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించింది. దీని గురించి ఆమె ఎలా కృషి చేసింది ఆ, మనం తెలుసుకుందాం. వచ్చింది కదా, స్టేట్ సెకండ్ ర్యాంక్ వస్తుందని మీరు ఊహించారా?
ఊహించలేదు కానీ మంచి ర్యాంక్ వస్తుంది అనుకున్నాను, కానీ సెకండ్ ర్యాంక్ అయితే రావడం చాలా సర్ప్రైజింగ్గానే ఉంది నాకు కొంచెం.
ఆ, అంటే మీ తల్లి గారు కూడా లాయర్ కదా, సో ఆ విధంగా మీ తల్లి ప్రోత్సాహంతోనే లాయర్ కావాలనుకున్నారా?
ఆ, ఖచ్చితంగా ప్రోత్సాహం ఉంటేనే కదా అలా చదువుతాం మనం. ఏది చదవాలన్నా సరే పేరెంట్స్ ప్రోత్సాహం కంపల్సరీ కావాలి. సో అదైతే నాకైతే హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ ఉందన్నమాట. హెల్ప్ కానివ్వండి, అసలు నా వరకు ఏది తీసుకురానివ్వరు అనమాట. ఏదైనా సరే వాళ్ళిద్దరే చూసుకుంటూ ఉంటారు. సో అది కొంచెం ఈజీ ఉండే. సో అలా.
లాసెట్ తర్వాత ఇప్పుడు మళ్ళీ మీరు నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ ఎలా వెళ్ళాలనుకుంటున్నారు? సమాజానికి లా చేసేసి మీరు ఏ స్టెప్ వేద్దాం అనుకుంటున్నారు?
ఎంఎల్ చేద్దాం అనుకుంటున్నాను. సో దాంతోపాటు నేను సివిల్స్కి చదువుకొని యూపీఎస్సీ రాస్తాను. సో అక్కడ ర్యాంక్ సాధించాలని ఆశిస్తున్నాను.
ఆ, ఇప్పుడు మీరు సివిల్స్ చేసేదానికి ప్రధాన కారణం?
మా డాడీ. మా డాడీ చిన్నప్పటి నుంచి నాకు ఒకటే చెప్పాడు, కంపల్సరీగా మేము తినకపోయినా పర్లేదు, బయట అందరికి ఫస్ట్ పెట్టాలి. సో అదే ఇంకాను ఆ సీడే నాకు ఇంకా మైండ్లో అంతా ఉండిపోయింది. సో అలాగే ఇంకా లిటిల్ కృషి అన్నీ చేశాకే ఇంత దూరం వచ్చాను. ఇంకా చాలా దూరం వెళ్ళాలి. బేసిక్గా జస్ట్ ఒక స్టెప్ స్టెప్ బిల్డ్ చేసుకుంటూ వెళ్తున్నాను. కొంచెం కాన్ఫిడెన్స్ కూడా బిల్డ్ అయింది ర్యాంక్ వచ్చాక. సో ఇంకొంచెం ఇంకా చాలా కష్టపడాలి. తర్వాత చూ నెక్స్ట్ ఇయర్కి యూపీఎస్సీ రాస్తాను కంపల్సరీ.
చేస్తే ఎందుకు చేయాలనుకుంటున్నారు?
ఐఏఎస్ ఎందుకు చేయాలనుకుంటున్నానంటే గ్రాస్ రూట్ గ్రాస్ రూట్ లెవెల్ నుంచి మనం ప్రజలకి ఒక ఇంక్లూజివ్ గ్రోత్ కానివ్వండి, ఇంకేం తీసుకురావాలని అన్నా కూడా, అండ్ ఇంకా గవర్నమెంట్ ఇచ్చే పాలసీస్ గ్రాస్ రూట్ లెవెల్లో వెళ్తున్నాయా లేదా అని చూడాలంటే మెయిన్ దారి వచ్చేసి ఐఏఎస్ఏ. కలెక్టర్ అయితేనే నీకు తెలుస్తుంది, ప్రజలు నీకు దగ్గరగా ఉంటారు కాబట్టి. సో అందుకనే అదే తీసుకోవాలనుకుంటున్నాను నేను. మమ్మీ దగ్గర నుంచి నేను మెయిన్గా నేర్చుకుంది పేషెన్స్. ఎంత ఎన్నున్నా సరే మా మమ్మీ భయపడదు, బాధపడదు అనమాట. సో అది ఆమె దగ్గర నుంచి నేర్చుకోవడానికి చాలా ట్రై చేస్తున్నాను నేను. సో అలాగే లా కూడా మా మమ్మీ మా డాడీ ప్రోత్సాహం వల్లనే నేను తీసుకోవడం జరిగింది. సో అలా ఎండ్ అయింది ఈ రోజుకి, అంటే ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. సో ఇంకా మాస్టర్ ఆఫ్ లా కూడా చేస్తాను కంపల్సరీగా.
ప్రస్తుత న్యాయ వ్యవస్థ పైన మీ అభిప్రాయం?
ఆ! చాలా బా అంటే బేసిక్‌గా ప్రజలకి న్యాయం కంపల్సరీగా అందుతుంది. సో, బేసిక్‌గా ఇప్పుడు మీడియేషన్, ఈ కన్సిలియేషన్, ఆబ్ ఆర్బిట్రేషన్ ఇవన్నీ ఇంప్రూవ్ అవ్వడం వల్ల justice delayed justice delayed is justice denied అనేది మారింది బేసిక్‌గా. అంటే ఆహ్, కన్వెన్షన్ సిస్టమ్ కాకుండా అందరూ ఏడీఆర్ ప్రాక్టీస్ చేయడం వల్ల ఇప్పుడు ఏడీఆర్ ఎక్కువ అయితుందనమాట. లైక్ రీసెంట్‌గా మీడియేషన్ యాక్ట్ అవన్నీ రావడం వల్ల. సో, దానివల్ల ఏమవుతుందంటే ఈజీగా జస్టిస్ డెలివరీ అవుతది. సో, ఈ ఇంకా చాలా కావాలి రిఫార్మ్స్. కానీ ఇప్పుడు జరుగుతున్నాయన్నమాట బేసిక్‌గా. సో, అందుతుంది న్యాయం అనేది ప్రజలకి ఇప్పుడు. సో, అది.
ఆ, మేడం, మీరు లా జ- న్యాయవాదిగా ఉన్నారు. అలాగే మీ కుమారుడు కూడా లా ఫస్ట్ ఇయర్ చదువుతున్నారు అంటున్నారు. అలాగే మీ కూతుర్ని కూడా లాసెట్ సెకండ్ ర్యాంక్ తీసుకొచ్చారు. దీనిపైన మీరు, అంటే మీరు ఆ వృత్తిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అదే వృత్తి చేయాలనుకున్నారా, లేకుంటే వాళ్ళకై వాళ్ళు ప్రోత్సాహంతో వాళ్ళు ముందుకెళ్లారా?
హ్మ్. లేదు లేదు. ఆహ్, మా అమ్మాయి వచ్చేసి నేను అడ్వకేట్‌గా రావడానికి మా హస్బెండే కారణము. ప్లస్ వచ్చేసి అదే మెయిన్ చెప్పినాను కదా! మా హస్బెండ్ వచ్చేసి సమాజ సేవ ఎక్కువ. దాన్ని బేస్ చేసుకొని వచ్చేసి ఈయన ఆహ్, నన్ను చేర్పియడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని పాప వచ్చేసి అదే వర్షన్‌లో వచ్చింది. ఆహ్, వచ్చేసి బాబును కూడా అదే చేర్పించేసినాము. ఆహ్, ఇప్పుడు ప్రస్తుతం ఉండాలి అంటే లా ఖచ్చితంగా ఉండాలి. ఆహ్, అమ్మాయి కూడా నా లా చేసేస్తాను మనం బిఎల్ఎల్‌బి అంటే బిఎల్ఎల్‌బి జ చేర్పించినాము. మెయిన్ గోల్ ఆమెది సివిల్స్ గోలు. సివిల్స్‌కు మెయిన్ జ్యుడిషియల్ ఖచ్చితంగా ఉండాలా అని ఆ ఉద్దేశంతో ఆ అమ్మాయి చేరి హ్మ్. నా ప్రోత్సాహం కూడా వంద శాతం ఎక్కువ, వాళ్ళ డ్యాడీ ప్రోత్సాహం ఎక్కువ. ఆమె.
మా పాప వచ్చేసి ఆల్మోస్ట్ ఆల్ సివిల్స్ కొడతాదని నాకు పూర్తి నమ్మకం ఉంది. నా ఎందుకంటే జ్యుడిషియల్కు ఎందుకు వేయించినామంటే కనుక, సివిల్స్ కూడా జ్యుడిషియల్ అనేది ఒక బేసు. ఏదైనా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్లు అయితే వాళ్ళకు లా అండ్ ఆర్డర్ తెలియక వెనక్కి పంపిస్తుంటారు ఫైళ్ళు. కానీ వీళ్ళకి లా అండ్ తెలిసిన తర్వాత వాళ్ళే పికప్ చేసుకుంటారు.